నమస్కారం. Future IAS aspire to inspire ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చర్చించబోయే విషయం RRB JE CBT 2 cut off prediction. RRB JE CBT 2 electrical exam 22 ఏప్రిల్న complete అయిపోయింది. ఎవరైతే షిఫ్ట్ 1లో ఎగ్జామ్ రాశారో, అంటే మోస్ట్లీ మన తెలుగు వాళ్ళకి సంబంధించిన సికింద్రాబాద్ జోన్కి, సికింద్రాబాద్ జోన్, బెంగళూరు వీటికి ఎక్కువ అప్లై చేస్తారు తెలుగు వాళ్ళు. సో తెలుగు వాళ్ళు ఎవరైతే ఈ జోన్స్లో అప్లై చేశారో వాళ్ళకి ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు ఫర్దర్గా రీ ఎగ్జామ్ రాయడానికంటూ ఏం లేదు. ఎవరైతే షిఫ్ట్ 2లో అంటే చెన్నై బోర్డుకు సంబంధించి ఎవరైతే రాశారో, or else remaining other zones ఏవైతే షిఫ్ట్ 2లో ఎగ్జామ్ జరిగినాయో వాళ్ళందరికీ మాత్రం ఎగ్జామ్ వచ్చే నెక్స్ట్ మంత్ అంటే జూన్ 4న ఎగ్జామ్ అన్నది షెడ్యూల్ చేశారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ అఫీషియల్గా అన్ని ఆర్ఆర్బి వెబ్సైట్స్లోనూ పెట్టడం జరిగింది. సో మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అయిపోండి. కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఏంటన్నది ఆలోచించకండి. ఎవరైతే షిఫ్ట్ 2లో ఇంకా ఎగ్జామ్ రాయాల్సి ఉన్నారో వాళ్ళు, అలాగే మీరు కట్ ఆఫ్ ఒక 100 are 100 ఉంటుంది అనుకుని ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మోస్ట్లీ చాలా ఎక్కువ టైం దొరికింది కాబట్టి ప్రిపరేషన్ అన్నది బాగా ఎక్కువ చేస్తారు సీరియస్ క్యాండిడేట్స్. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఎగ్జామ్ షిఫ్ట్ 2లో రాశారు. సో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా అవుతుంది కదా. సో that వాళ్ళు ఫర్దర్గా ఒకసారి రిపీట్ చేసిన మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండడానికి ట్రై చేస్తారు. సో అందుకని మీకు కట్ ఆఫ్ అనేది ఒక 100 అబోవ్ ఉంటుంది అని చెప్పి ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఎవరైతే షిఫ్ట్ 2లో ఎగ్జామ్ రాసి వాళ్ళ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిందో దయచేసి ఈ కట్ ఆఫ్ ప్రిడిక్షన్స్ తోటి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. మీ ఎగ్జామ్కి మీరు ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే మనకి చాలా లిమిటెడ్ టైం ఉంది. 20 డేస్లో మొత్తం సిలబస్ రివైజ్ చేసుకోవాలి. మీరు అందరూ ఆల్రెడీ ఇప్పటికే ప్యానిక్ మోడ్లో ఉండుంటారు. ఎనీహో ఎవరైతే ఆల్రెడీ మొన్న షిఫ్ట్ 2లో ఎగ్జామ్ మంచి మార్క్స్ స్కోర్ చేసి నా అనవసరంగా మా పేపర్ క్యాన్సిల్ అయిపోయింది, లేకపోతే నాకు జాబ్ వచ్చేద్దును అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో దయచేసి మీరు ఇప్పుడు ఆ పెయిన్ క్యారీ చేయొద్దు. ఎందుకంటే మీరు ఏమనుకోవాలంటే మనకి ఇంకొక ఛాన్స్ వచ్చింది. లాస్ట్ టైం ఒక 100 మార్క్స్ కనుక తెచ్చుకుని ఉంటే ఇప్పుడు మోర్ దెన్ 100 తెచ్చుకోవడానికి ఛాన్స్ వచ్చింది. సో that నాకు ఇంకా మంచి డిపార్ట్మెంట్ రావడానికి నాకు ఇది ఇంకొక మంచి అవకాశం అని చెప్పి అనుకోండి. అలాగే ఎవరైతే మొన్న షిఫ్ట్ 2లో క్యాన్సిల్ అయినప్పుడు ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు, అంటే లెస్ దాన్ 95 are less than 90 తెచ్చుకున్నారో వాళ్ళందరూ మీకు దేవుడిచ్చిన అవకాశం అనుకోండి. ఎందుకంటే ఇన్ కేసు ఆ ఎగ్జామ్లో కనుక మీరు మంచి స్కోర్ చేయకుండా ఇన్ కేస్ ఆ షిఫ్ట్ 2 పేపర్ని కనుక కన్సిడర్ చేసేసి ఉంటే అప్పుడు ఒక రకంగా మీరు నెక్స్ట్ ఇయర్ వచ్చే నోటిఫికేషన్ అంటే ఇంకొక 1 ఇయర్ వరకు మీకు ఛాన్స్ ఉండేది కాదు. సో ఇది మీకు ఒక ఇచ్చిన ఒక లక్కీ ఛాన్స్ అనుకోండి. సో మీరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఇప్పటికే చాలాసేపు షిఫ్ట్ 2 వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన వీడియో యొక్క మెయిన్ కంటెంట్లోకి వద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మన ఎజెండా వచ్చేసి షిఫ్ట్ 1 కట్ ఆఫ్ ఎంత, అలాగే రిజల్ట్స్ ఏ టైంలో రావచ్చు, అలాగే షిఫ్ట్ 2 రీ ఎగ్జామ్కి సంబంధించి ఆల్రెడీ మనం మాట్లాడేసుకున్నాం. రీ ఎగ్జామ్కి మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. మీరు ఒక మోర్ దాన్ 100 మార్క్స్ తెచ్చుకోవాలి అని చెప్పి ఎయిమ్ పెట్టుకోండి. ఓకే, ఎవరైతే షిఫ్ట్ 1లో ఎగ్జామ్ రాసారో ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్, ఎందుకంటే మీరు బ్యాటిల్ అన్నది చేసేసారు. అంటే ఎగ్జామ్ CBT 2 exam హాల్లో మీరు ఎగ్జామ్ రాసేసారు కదా, సో అక్కడితో మీ యుద్ధం అన్నది కంప్లీట్ అయిపోయింది. ఆ యుద్ధం యొక్క రిజల్ట్ మాత్రమే బాకీ అంతే. ఓకే, కాంపిటీషన్ కనుక చూసుకుంటే ఒక జాబ్కి వచ్చి 15 మెంబర్స్ కాంపిటీషన్. ఈ రేషియోలోనే మనం మా అందరినీ CBT 1 నుంచి CBT 2కి క్వాలిఫై చేశారు. ఓకే, ఇది మైండ్లో పెట్టుకోండి, ఎందుకంటే కట్ ఆఫ్లో ఇవన్నీ క్రూషియల్ రోల్ ప్లే చేస్తాయి. ఒకసారి ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్స్ కూడా చెక్ చేసుకుందాం. Secunderabad cut off that previous year cut offs ఎలా ఉన్నాయి అన్నది ఒక రఫ్ ఐడియా అన్నది చూద్దాం. దాని తర్వాత ఆ ఫ్యాక్టర్స్ ఏవి ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి కట్ ఆఫ్కి, అలాగే నేను ప్రిడిక్ట్ చేస్తున్న కట్ ఆఫ్ ఎంత అన్నది మీకు లాస్ట్లో డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎలా ఈ కట్ ఆఫ్కి కన్క్లూజన్కి వచ్చానో మీకు డీటెయిల్గా చెప్తున్నాను. ఓకే, ఇది కనుక మీరు చూసుకుంటే లాస్ట్ టైం సికింద్రాబాద్ 2018లో వచ్చిన నోటిఫికేషన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి? 789 వేకెన్సీస్ ఉన్నాయి ఇన్ టోటల్. ఇయర్ 2024లో 590 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. అలాగే లాస్ట్ టైం 2018లో CBT 1 నుంచి CBT 2కి షార్ట్ లిస్ట్ చేసిన టోటల్ పర్సన్స్ మెంబర్స్ ఎందరు అంటే 1234 మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేశారు. వెరాజ్ ఈసారి ఎంతమంది షార్ట్ లిస్ట్ అయ్యారు అంటే 8879 మెంబర్స్ షార్ట్ లిస్ట్ అయ్యారు. 2024లో 8879 మెంబర్స్ అంటే 8879 మెంబర్స్ షార్ట్ లిస్ట్ అయ్యారు. అంటే ఒక 4000 మెంబర్స్ లెస్. ఇక్కడ నెక్స్ట్ CBT 2 నుంచి ఎవరినైతే షార్ట్ లిస్ట్ చేశారు అంటే లిస్ట్లో నేమ్స్ వచ్చిన క్యాండిడేట్స్ యొక్క మెరిట్ ఇండెక్స్ ఎంత స్కోర్ మధ్యలో ఉందో చూడండి. 552.6 నుంచి 645.9 వరకు ఉంది.
అంటే యూఆర్లో ఓపెన్ కేటగిరీలో మెరిట్ ఇండెక్స్. మెరిట్ ఇండెక్స్ అంటే ఏంటి అన్నది కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. Okay, just first of all ఏంటంటే యాక్చువల్గా మనకు ఇప్పుడు వచ్చిన స్కోరు 150కి వస్తుంది CBT 2లో. ఆ 150కి వచ్చిన స్కోర్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ 100కి ఎంతో దాన్ని కన్వర్ట్ చేస్తారు. అలా కన్వర్ట్ చేసిన తర్వాత మనకి నోటిఫికేషన్ టైంలో వాళ్ళు ఒక మెరిట్ ఇండెక్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం అన్నది ఒక ఫార్ములా అన్నది చెప్పారు. ఆ ఫార్ములా బేసిస్ మీద అవుట్ ఆఫ్ 1000 మన మెరిట్ ఇండెక్స్ ఎంత అన్నది క్యాలిక్యులేట్ చేస్తారు. అలా క్యాలిక్యులేట్ చేసినప్పుడు 2018లో షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళ క్యాండిడేట్స్ యొక్క మినిమం మెరిట్ ఇండెక్స్ అంటే మినిమం ఎంత మెరిట్ ఇండెక్స్ ఉన్న అంటే లాస్ట్ పర్సన్ ఎవరిని క్వాలిఫై చేశారు అంటే 552.6 ఉన్న మెరిట్ ఇండెక్స్ ఉన్న పర్సన్ని, whereas maximum merit index 645.96 ఉన్న పర్సన్ని పిలిచారు అనమాట. ఓకే, అలాగే లాస్ట్ టైం కనుక నార్మల్ అవుట్ ఆఫ్ 150కి ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళని పిలిచారు అన్నది కనుక మనం ఇక్కడ చూసుకుంటే సికింద్రాబాద్లో 85 అంటే మినిమం కట్ ఆఫ్ 2018లో ఎంత వచ్చింది అంటే out of 150 85 marks. Whereas maximum cut off ఎంత వెళ్ళింది అంటే 99.45. ఇది మ్యాక్సిమం కట్ ఆఫ్ మార్క్స్ అనమాట. ఇక్కడ కనుక హైయెస్ట్ చూసుకుంటే 118 కోల్కతాలో. ఓకే, ఇది ఓపెన్ కేటగిరీలో. ఇది ఫస్ట్ స్టేజ్లో ఫస్ట్ CBT 1కి సంబంధించి ఇచ్చిన రిజల్ట్ అనమాట. ఇది దీంట్లో డిఫరెంట్ కేటగిరీ పోస్ట్కి ఉన్న different cut off marks. Okay, దాంట్లో ఇన్ టోటల్ మనకి ఎలక్ట్రికల్ వాళ్ళు పోటీ పడుతూ అవుట్ ఆఫ్ సికింద్రాబాద్లో మొత్తం 590 వేకెన్సీస్ ఉన్నాయన్నా కదా, దాంట్లో సివిల్ పోస్టులన్నీ పక్కకు పెట్టేస్తే మిగిలిన ఎలక్ట్రికల్ వాళ్ళు ఎన్ని పోస్ట్కి ఎలిజిబుల్ అంటే 221 పోస్ట్కి ఎలిజిబుల్. ఈ 221 పోస్ట్కి ఎలక్ట్రికల్ వాళ్ళు ఎలిజిబుల్, మెకానికల్ వాళ్ళు ఎలిజిబుల్, ఎలక్ట్రానిక్స్ వాళ్ళు ఎలిజిబుల్. ఓకే, ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి కలిపి వీళ్ళ ముగ్గురిని ఒక పోస్ట్కి కన్సిడర్ చేస్తారు, అంటే ఉన్న పోస్ట్కి. సో వీళ్ళ ముగ్గురులో ఇప్పుడు సపోజ్ మెకానికల్లో ఒకరికి 100 మార్క్స్ వస్తాయి, వెరాజ్ ఎలక్ట్రికల్లో ఇంకొకరికి 102 మార్క్స్ వస్తాయి. వీళ్ళిద్దరిలో ఎవరికి ఆ పోస్ట్ ఇవ్వాలి అన్నప్పుడు 102 వచ్చిన ఎలక్ట్రికల్ స్టూడెంట్కి ఇవ్వాలి అని ఏం ఉండదు. అంటే if suppose mechanical paper బాగా కష్టంగా వచ్చింది, హయ్యెస్ట్ మార్కే 100 అనుకోండి, అప్పుడు ఫస్ట్ ఫిల్ చేసేది మెకానికల్ వాళ్ళని. బట్ ఈ పేపర్ ఏది డిఫికల్ట్ ఏది ఈజీ అన్నది తెలియాలి అంటే ఈ మెరిట్ ఇండెక్స్ ద్వారా తెలుస్తుంది, ఈ మెరిట్ ఇండెక్స్ ఫార్ములా ద్వారా. సో ఒక రకంగా చెప్పాలంటే డిఫరెంట్ బ్రాంచెస్ మధ్య ఒక నార్మలైజేషన్ సెట్ చేయడం కోసం తీసుకొచ్చింది ఈ merit index out of 1000. Okay, ఇప్పుడు నార్మలైజేషన్ అన్నది మనకి ఇప్పుడు CBT 2లో అన్నది జరగట్లేదు. అంటే CBT 1లో అనుకోండి, if suppose CBT 1లో December 17th third shift వాళ్ళకి హైయెస్ట్ మార్క్స్ యాడ్ ఆన్ అయినాయి, అంటే ఒక 12 మార్క్స్ వరకు యాడ్ ఆన్ అయినాయి వాళ్ళు రాసుకోరు కాకుండా. వెరాజ్ అలాంటి యాడ్ ఆన్స్ అన్నవి ఈసారి ఏం ఉండవు మనకి, అంటే with respect to shift difficulty అన్న దాని బేసిస్ మీద. ఎందుకంటే సికింద్రాబాద్ ఎలక్ట్రికల్ వాళ్ళందరూ ఒకే పేపర్ రాశారు, వేరే సికింద్రాబాద్ మెకానికల్ వాళ్ళందరూ కూడా ఒకే పేపర్ రాశారు, సిమిలర్లీ ఎలక్ట్రానిక్స్ వాళ్ళందరూ ఒకే పేపర్ రాశారు. సో వాళ్ళల్లో వాళ్ళకి ఎలాంటి డిఫరెన్సెస్ లేదు వాళ్ళు రాసిన పేపర్స్లో. సో అందుకని నార్మలైజేషన్ అన్నది ఉండదు. బట్ ఈ మెరిట్ ఇండెక్స్ సిస్టమ్ అన్నది కంటిన్యూ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఈ మెరిట్ ఇండెక్స్కి సంబంధించిన ఫార్ములా అన్నది ఏంటో ఇన్ డీటెయిల్గా చూద్దాం. ఇది మనకి నోటిఫికేషన్లో వాళ్ళ మెరిట్ ఇండెక్స్కి సంబంధించి మెన్షన్ చేసిన థింగ్స్. బట్ ఇదంతా మీకు అంత డీటెయిల్గా ఈ థియరీ మొత్తం చదవక్కర్లేదు, సింపుల్గా చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెరిట్ ఇండెక్స్లో ఫార్ములా ఇది SQ plus ST minus SQ into M minus MQ by MT bar minus MQ. దీంట్లో SQ value 350 అని ఇచ్చారు, వెరాజ్ ST value 300 అని ఇచ్చారు. వెరాజ్ ఎం అంటే మీకు వచ్చిన మార్క్స్, అంటే మీకు వచ్చిన మార్క్స్ అవుట్ ఆఫ్ 150కి మీకు వచ్చిన మార్క్స్ ఉంటాయి, దాన్ని అవుట్ ఆఫ్ 100కి కన్వర్ట్ చేయండి. అప్పుడు వచ్చిన మార్క్స్ని ఎం ప్లేస్లో దాన్ని సబ్స్టిట్యూట్ చేయండి. వెరాజ్ ఎంక్యూ అంటే క్వాలిఫైయింగ్ మార్క్స్ అనమాట. క్వాలిఫైయింగ్ మార్క్స్ 40% you're వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, వెరాజ్ ఓబీసీ ఎస్సీకి అయితే 30, వెరాజ్ ఎస్టీకి అయితే 25. సో మీ కేటగిరీ బట్టి ఈ ఎంక్యూ వాల్యూ అన్నది కూడా వేరీ అవుతుంది. వెరాజ్ ఎంటీ బార్ అంటే average of top 10 students. అంటే సపోజ్ సికింద్రాబాద్లో ఎలక్ట్రికల్ బ్రాంచ్లో ఎంటీ బార్ వాల్యూ అన్నది ఎలా డిసైడ్ అవుతుంది అంటే ఎలక్ట్రికల్ బ్రాంచ్లో టాప్ 10 స్టూడెంట్స్ మార్క్స్ ఏవైతే ఉంటాయో దాన్ని బేస్ చేసుకుని వచ్చే వాల్యూ ఈ ఎంటీ బార్. ఈ 10 స్టూడెంట్స్ యొక్క మార్క్స్ యావరేజ్ చేస్తే ఎంటీ వాల్యూ అన్నది చేంజ్ అవుతుంది. If suppose మీరు కనుక చూసుకుంటే ఇక్కడ ఈ ఎంటీ బార్ వాల్యూ అన్నది డిఫరెంట్ బ్రాంచెస్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఎంటీ వాల్యూ కనుక బాగా ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే దాని మీనింగ్ ఏంటంటే ఆ బ్రాంచ్ యొక్క పేపర్ చాలా ఈజీగా వచ్చింది అని. అంటే ఎంటీ బార్ వాల్యూ ఎంత ఎక్కువ ఉంటే పేపర్ అంత ఈజీ అని. వేరాజ్ ఎంటీ బార్ వాల్యూ కనుక చాలా తక్కువ ఉందనుకోండి, ఆ బ్రాంచ్ వాళ్ళ పేపర్ డిఫికల్ట్ అని. ఓకే, నెక్స్ట్ ఇది మెరిట్ ఇండెక్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో డీటెయిల్గా చూసాం. ఇప్పుడు మనకి పబ్లిక్గా అవైలబుల్ డేటా ఏదైతే ఉందో ఒకసారి డేటా ఏంటో కూడా చూద్దాం. ఎలక్ట్రికల్ అండ్ అలైడ్ గ్రూప్స్కి సంబంధించి పబ్లిక్ డొమైన్లో అవైలబుల్గా ఉన్న డేటా ఇది. ర్యాంక్ మిత్ర వెబ్సైట్ నుంచి తీసిన డేటా అనమాట. ఇది 150కి ఎగ్జామ్ కదా, మోర్ దాన్ 120 మార్క్స్ ఎవరూ లేరు. వేరాజ్ 115 కంటే ఎక్కువ మార్క్స్ ఉన్న స్టూడెంట్స్ ఇద్దరు ఉన్నారు. సిమిలర్లీ 110 కంటే ఎక్కువ 4, 105 కంటే ఎక్కువ మార్క్స్ 17 మెంబర్స్, 100 కంటే ఎక్కువ 44 members. So in total 90 కంటే ఎక్కువ ఎలక్ట్రికల్లో 125 మెంబర్స్ ఉన్నారు. Okay, next electronics and allied గ్రూప్స్లో ఇక్కడ కనుక మీరు చూసుకుంటే 100 కంటే ఎక్కువ, 105 కంటే ఎక్కువ ఒక్కళ్ళు మాత్రమే ఉన్నారు. ఇందాక ఎలక్ట్రికల్లో చూసుకుంటే 105 కంటే ఎక్కువ 17 మెంబర్స్ ఉన్నారు. అంటే దీన్ని బట్టి మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేసింది, ఎలక్ట్రానిక్స్ పేపర్ డిఫికల్ట్గా ఉంది ఎలక్ట్రికల్ పేపర్తో కంపేర్ చేసుకుంటే అని. ఓకే, అట్ మ్యాక్స్ ఇక్కడ చూసుకుంటే మీకు స్టిల్ ఇక్కడ మోర్ దాన్ 75 చూసుకున్న 64 మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ 95కే 85 మెంబర్స్ వచ్చేసారు. సో దీన్ని బట్టి మనకు క్లారిటీ అయితే వచ్చేసింది, ఎలక్ట్రికల్ పేపరే ఈజీగా ఉంది ఎలక్ట్రానిక్స్ పేపర్తో కంపేర్ చేసుకుంటాను. సిమిలర్లీ మెకానికల్ డిపార్ట్మెంట్లో కూడా చూద్దాం. మెకానికల్లో కూడా చూసుకుంటే 110 పైన ఒకళ్ళు ఉన్నారు, 105 కంటే పైన 7 మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ 105 కంటే పైన 7 మెంబర్స్ ఉన్నారు. ఎలక్ట్రానిక్స్లో ఒక్కళ్ళు మాత్రమే ఉన్నారు, వేరాజ్ ఎలక్ట్రికల్లో 17 మెంబర్స్ ఉన్నారు. సో దీన్ని బట్టి కూడా మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది ఈ పాటికే. మెకానికల్ పేపర్ సమ్వాట్ ఈజియర్ ఎలక్ట్రానిక్స్తో కంపేర్ చేసుకుంటే, బట్ ఎలక్ట్రికల్తో కంపేర్ చేసుకుంటే డిఫికల్ట్గా ఉంది అని. ఓకే, సో టోటల్ డేటా అంటే ఏ గ్రూప్కి సంబంధించి ఎంతమంది పీపుల్ యొక్క డేటా ఇక్కడ అవైలబుల్గా ఉందో కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఎలక్ట్రికల్ స్టూడెంట్స్కి సంబంధించి 465 మెంబర్స్ యొక్క డేటా ఉంది, వేరాజ్ మెకానికల్కి సంబంధించి 356 మెంబర్స్, వేరాజ్ ఎలక్ట్రానిక్స్కి సంబంధించి 275 మెంబర్స్ యొక్క డేటా ఉంది. సో ఇన్ టోటల్ 1096 స్టూడెంట్స్ యొక్క డేటా అన్నది ఇక్కడ అవైలబుల్గా ఉంది. బట్ మీకు ఏం చెప్పుకున్నాం, 221 పోస్ట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి సికింద్రాబాద్లో electrical, mechanical and electronic students పోటీ పడుతున్నాయి అని. సో దాని ప్రకారం చూసుకుంటే 221 into 15 3315 members రాశారు. అందులో 1096 అంటే 1/3 మెంబర్స్ యొక్క డేటా ఇక్కడ అవైలబుల్గా ఉంది. స్టిల్ ఇంకా 2/3 మెంబర్స్ యొక్క డేటా మనకి అవైలబుల్గా లేదు. ఓకే, ఇప్పుడు కట్ ఆఫ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న ఫ్యాక్టర్స్ ఏంటి? CBT 1లో ఎవరైతే CBT 2లో మంచి మార్క్స్ తెచ్చుకున్నారో వాళ్ళందరూ CBT 1లో కూడా మంచి మార్క్స్ తెచ్చుకోవాలి. ఆర్ఎల్స్ వాళ్ళకి డిజైన్ అండ్ డ్రాయింగ్ ఇలాంటి మంచి మంచి పోస్ట్స్ అన్నీ రావు. If suppose for example ఎలక్ట్రికల్లో highest if suppose 125 marks వచ్చిన పర్సనే ఉన్నాడు అనుకుందాం. బట్ ఆయన CBT 1లో ఓన్లీ 70 మార్క్స్ తెచ్చుకున్నాడు అనుకుందాం. అప్పుడు ఆయన మహా అయితే ఒక రఫ్గా ఒక 50 to 60 పోస్ట్కి మాత్రమే ఎలిజిబుల్ అయి ఉంటాడు ఆయన CBT 1లో. So within that 50 to 64 posts తన ప్రిఫరెన్స్ ఏదైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏదైతే ఉంటుందో విత్ ఇన్ that 60 posts, ఆ పోస్ట్ మాత్రమే తనకి వస్తుంది. సో ఇలా చూసుకుంటే ఈ CBT 1 marks అన్నీ కూడా మీరు ఎగ్జామ్ క్లియర్ చేస్తారా లేదా అంటే మీ కట్ ఆఫ్ అన్నది డిసైడ్ చేయడానికి CBT 1 కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. CBT 1లో మీరు ఎన్ని పోస్ట్ క్లియర్ చేశారు అన్నది. Next merit index. Merit index చూసాం, అన్ని బ్రాంచెస్ వాళ్ళకి ఒకే రకంగా ఉండదు అని. ఎవరికైతే పేపర్ డిఫికల్ట్గా ఉంటుందో వాళ్ళకి మెరిట్ ఇండెక్స్ కొంచెం బెటర్గా వస్తుంది when compare to easier branch people. అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఎలక్ట్రికల్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి మెరిట్ ఇండెక్స్లో అడ్వాంటేజ్ ఉంటుంది, అంటే కొంచెం మార్క్స్ బాగా యాడ్ ఆన్ అవుతాయి. సిమిలర్ టు ఫస్ట్ CBT 1లో మనకి నార్మలైజేషన్ అప్పుడు ఎలా అయితే డిఫికల్ట్ షిఫ్ట్ వాళ్ళకి యాడ్ ఆన్ అయినాయో మార్క్స్, అలాగే ఇక్కడ ఎలక్ట్రానిక్స్ పేపర్ డిఫికల్ట్గా ఉంది కాబట్టి వాళ్ళకి కొంచెం ఎక్కువ మార్క్స్ అనేవి యాడ్ ఆన్ అవుతాయి. సిమిలర్లీ నెక్స్ట్ బెనిఫిట్ మెకానికల్ వాళ్ళకు ఉంటుంది when compare to electrical. ఈ మెరిట్ ఇండెక్స్ సిస్టంలో ఒక రకంగా చెప్పాలంటే ఎలక్ట్రికల్ వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వచ్చినా కానీ, అంటే సపోజ్ ఎలక్ట్రికల్ వాళ్ళకి 100 మార్క్స్ వచ్చినాయి, వేరే ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి 90 మార్క్స్ 95 మార్క్స్ వచ్చినాయి, వేరాస్ మెకానికల్లో 98 మార్క్స్ వచ్చినాయి. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు ఈక్వల్ అవుతారు, లేదా ఎలక్ట్రానిక్స్ 95 మార్క్స్ వచ్చిన వాడికి హైయెస్ట్ ప్రయారిటీ కూడా రావచ్చు. దీని అంతటికీ కారణం పేపర్ డిఫికల్టీ అనమాట. ఓకే, నెక్స్ట్ పేపర్ యొక్క డిఫికల్టీ బట్టి ఇదంతా వేరీ అయిపోతుంది, కట్ ఆఫ్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇవన్నీ మెయిన్ ఫ్యాక్టర్స్ అనమాట కట్ ఆఫ్కి సంబంధించి. ఇప్పుడు మనం ఈ డేటా మొత్తం డీటెయిల్గా అనాలిసిస్ చేస్తే మనకు అర్థమైన విషయం ఏంటంటే ఎలక్ట్రికల్లో 97 to 100 marks ఈ రేంజ్లో ఉన్న వాళ్ళందరూ మోస్ట్లీ క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే కట్ ఆఫ్ 97కి 100కి మధ్యలో ఉంటుంది. సో ఎవరైతే 97 to 100 మధ్యలో ఉన్నారో ఎలక్ట్రికల్ you're, మీరందరూ మోస్ట్లీ హోప్స్ అయితే పెట్టుకోండి జాబ్ వచ్చేస్తుందని. ఎవరైతే మోర్ దాన్ 100 ఉన్నారో మీరు పక్కాగా ఫిక్స్ అయిపోండి, మీకు పక్కాగా జాబ్ వచ్చేసిందని.
నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించినవన్నీ రెడీ చేసుకుని ఉంచుకోండి. అలాగే మెకానికల్ వాళ్ళు 92 to 95 మధ్యలో ఎవరైతే మార్క్స్ వచ్చినాయో వాళ్ళకి ఇప్పుడు రైట్ now వాళ్ళందరూ కూడా ప్రిపేర్ అయిపోండి, అంటే పక్కగా జాబ్ వస్తుందని అంటే హోప్స్ అయితే పెట్టుకోండి. ఎవరైతే 95 కంటే ఎక్కువ మార్క్స్ తెచ్చుకున్నారో మెకానికల్లో ఓపెన్ కేటగిరీ, మీరు పక్కాగా ఫిక్స్ అయిపోండి జాబ్ వచ్చేస్తుందని. అలాగే 90 కంటే ఎక్కువ ఎవరైతే ఎలక్ట్రానిక్స్లో తెచ్చుకున్నారో సికింద్రాబాద్ జోన్ వాళ్ళు, మీరు కూడా జాబ్ వచ్చేస్తుందని ఫిక్స్ అయిపోండి. బట్ 85 to 90 మధ్యలో ఉన్న వాళ్ళు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. అంటే cut off mostly 85 to 90 మధ్యలో ఉంటుంది. ఇదంతా నా ప్రిడిక్షన్. ఓకే, అంటే నేను ఏదో రఫ్గా గాల్లో లెక్కలేసి చెప్పలేదు క్యాలిక్యులేషన్స్. నేను ప్రీవియస్ ఇయర్ డేటా మొత్తం చెక్ చేసిన తర్వాత చెప్తున్న ప్రిడిక్షన్స్ ఇవి. సో మోస్ట్లీ 85 to 90% మన ప్రిడిక్షన్ అయితే పక్కా రైట్ అవుతుంది. అలాగే ఇంకొక ఫ్యాక్టర్ కూడా ఉంది. జనరల్గా మీరు చూడొచ్చు, లాస్ట్ టైమ్ అంత తక్కువ ఉంది కదన్న, 100 కన్నా తక్కువ ఉంది కదా కట్ ఆఫ్, అంటే మినిమం మార్క్సే మ్యాక్సిమం మార్క్సే లెస్ దాన్ 100 ఉన్నాయి కదన్న, బట్ స్టిల్ మీరు ఎందుకు అంత చెప్తున్నారు కట్ ఆఫ్ అని చెప్పి మీరు నన్ను అడగచ్చు. బట్ ఇక్కడ మీకు ఒక విషయం కూడా క్లియర్ చేయాలి నేను. లాస్ట్ టైము పోస్టులు 100 పోస్టులు ఉన్నాయనుకోండి, 150 మెంబర్స్ని పిలిచారు, అంటే 1.5 టైమ్స్ పిలిచారు. బట్ ఈసారి ఒక పోస్ట్ ఉంటే ఒకళ్ళని మాత్రమే పిలుస్తారు. సో because of that ఈసారి కట్ ఆఫ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే. ఆ ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్స్తో కంపేర్ చేసుకోకండి. ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్స్ కన్నా ఈసారి కట్ ఆఫ్స్ కొంచెం ఎక్కువే ఉంటాయి, భారీగానే ఎక్కువ ఉంటాయి. రీజన్ ఏంటంటే పోస్ట్స్ అనేవి తక్కువ ఉన్నాయి first of all. Next number of short listing candidates కూడా ఎంతమంది ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో దానికి తగ్గట్టుగానే పిలుస్తామని చెప్పి చెప్పారు వాళ్ళు. నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు, 1:1 పిలుస్తాము, 1:1.5 పిలవము అని చెప్పి చెప్పారు. సో ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ అనమాట. అంటే ఎవరైతే ఎడ్జ్లో ఉన్నారో వాళ్ళకి maybe second document verification list, second DV లిస్ట్లో ఛాన్స్ ఉండొచ్చు. బట్ ఎవరైతే విత్ ఇన్ this range ఉన్నారో వీళ్ళందరూ మీరు మోస్ట్లీ హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఈ మార్క్స్ రేంజ్లో ఉన్నవాళ్ళు, మోర్ దెన్ ఈ మార్క్స్ కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు మోస్ట్లీ మీకైతే 99% పక్కగా జాబ్ అయితే వచ్చేస్తుంది. 100 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎలక్ట్రికల్, వేరాజ్ 95 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎలక్ట్రానిక్స్ వాళ్ళు, 90 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు మీకు మోస్ట్లీ 90% జాబ్ అయితే కన్ఫామ్. ఓకే, అంటే 99% కన్ఫర్మ్, 1% అన్నది చెప్పలేం, అంటే ఎంతో కొంత ఎర్రర్ అయితే ఉండొచ్చు కదా, కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ అనమాట. సో అందుకే 1% ఛాన్స్ అన్నది ఇచ్చుకున్నాం, లేకపోతే 100% అని చెప్పేయచ్చు. బట్ ఏంటంటే కొన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. If suppose CBT 2లో షిఫ్ట్ 2 అనేది క్యాన్సిల్ అవుతుంది అని ఎవరన్నా ఊహించారా? ఊహించలేదు కదా. సో అలాంటి సిచ్యువేషన్స్ కోసం 1% నేను పక్కకు పెట్టేస్తున్నాను. బట్ 99% ఎవరికైతే 100 కంటే ఎక్కువ ఎలక్ట్రికల్లో మార్క్స్ అయితే వచ్చినాయో ఓపెన్ కేటగిరీ పక్కాగా మీకు జాబ్ అయితే వచ్చేస్తుంది. ఓకే, బట్ ఇంకా ఈ ఎగ్జామ్ రిజల్ట్ అన్నది మోస్ట్లీ CBT 2 shift 2 కూడా కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు క్వశ్చన్స్కి అబ్జెక్షన్ రైజ్ చేసిన తర్వాత వితిన్ 10 days are 15 డేస్లో మీకు రిజల్ట్ అన్నది వస్తుంది. సో అట్లీస్ట్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి జూన్ ఎండ్ అయితే అయిపోతుంది. సో మోస్ట్లీ రిజల్ట్ అన్నది జూన్ ఎండ్కి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ మీన్ వైల్ మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, ఎవరైతే CBT 2 shift 1 exam రాసేసారో మీకు రైట్ now మీరు ప్రిపేర్ అవ్వాల్సింది station master, station master, TC ఈ జాబ్స్ అన్నిటికి సంబంధించి NTPC graduate level posts అన్నాయి, పోస్ట్కి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ కూడా వచ్చేసినాయి. సో దానికి ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఎందుకంటే ఇన్ కేస్ మనం అనుకున్నది జరగకుండా, అంటే if suppose మీరు 97 to 100 మధ్యలో ఉన్నారు, బట్ మీరు కూడా నాకు జాబ్ పక్కాగా వచ్చేస్తుంది అని ధీమాగా కూర్చుని బట్ కట్ ఆఫ్ అన్నది ఏ 99 దగ్గర ఆగిందనుకోండి, అప్పుడు 97, 98 మార్క్స్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. సో అందుకే ఇప్పుడు బాగా ప్రిపేర్ అవ్వండి. ఎన్టీపీసీలో కూడా CBT 1 అయితే పక్కాగా క్లియర్ చేయాలి అని చెప్పి ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ CBT 1 clear చేశారు RRB JE, so మీకు అంత డిఫికల్ట్ టాస్క్ ఏం కాదు. బట్ వితిన్ 20 డేస్ మీరైతే పక్కా క్లియర్ చేసేయగలరు, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒకసారి ప్రిపేర్ అయ్యారు, CBT 1 కూడా ఒకసారి క్లియర్ చేశారు. మోరల్లెస్ సేమ్ టాపిక్స్ కాబట్టి కొంచెం గట్టిగా ప్రిపేర్ అయితే వితిన్ 20 డేస్ మీరు CBT 1 అయితే క్లియర్ చేసేస్తారు. ఓకే, సో మన టార్గెట్ ఇప్పుడు RRB NTPC graduate level పోస్ట్కి సంబంధించిన CBT 1 పక్కాగా క్లియర్ చేయాలి. Okay, thank you. అలాగే దానికి సంబంధించిన వీడియోస్ కూడా డీటెయిల్గా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. RRB NTPC ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి స్ట్రాటజీ అన్నది. స్టిల్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా మీకు వచ్చిన మార్క్స్కి ఇంకా క్లియర్ అవుతుందా లేదా అని కన్ఫ్యూజన్లో ఉన్న కామెంట్లో మెన్షన్ చేయండి. సో that నేను మీకు మెన్షన్ చేస్తాను, అంటే లైక్ మీకు ఎగ్జామ్ క్లియర్ అవుతుందా అవ్వదా అన్నది. మీకు వచ్చిన మార్క్స్ నాకు కనుక కింద కామెంట్లో కనుక మెన్షన్ చేస్తే, అలాగే మీకు ఇంకే డౌట్స్ ఉన్నా కింద కామెంట్లో మెన్షన్ చేయండి. సో that మీకు డీటెయిల్గా మీ డౌట్స్ అన్నిటికీ క్లారిఫికేషన్ అనేది ఇస్తాను. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో please like, share and comment. Also please subscribe to our channel so that మనం వీడియోస్ పెట్టగానే మీకు వెంటనే వచ్చేస్తాయి. Thank you.